రెండు లక్షలు వాళ్ళు ఖర్చు పెట్టింది. మేము ఇప్పటికి దాదాపు సుమారు రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మరొక పదహారున్నర కోట్లు శాంక్షన్ చేసి వచ్చే ఆరు నెలల్లో అవన్నీ పనులు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. అంటే లెక్కేస్తే పద్దెనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు తాగునీటి ఖర్చు పెట్టబోతున్నాం. ఎక్కడ కోటి ఇరవై రెండు, ఎక్కడ పద్దెనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షలు. సీసీ రోడ్లు, డ్రైన్లు పర్లా, ఇది ఒకటే కాస్తో కూస్తో తెలుగుదేశం చెప్పుకోగలిగింది. వాళ్ళు పంతొమ్మిది కోట్ల మేర పనులు చేస్తే మేము ఇప్పటికి దాదాపు పదహారు కోట్లు చేసాం. ఇంకా ఒక రెండు మూడు కోట్లు రావాల్సింది ఉంది. అంటే ఇంచుమించు ఇద్దరం ఒకే రకంగా చేసినట్టు. పాఠశాలలు, స్కూళ్ల కొరకు తెలుగుదేశం హయాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోటి తొంభై రెండు లక్షలు ఖర్చు చేస్తే దాచేపల్లి పట్టణంలో మేము ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలు, దాదాపు మూడున్నర రెట్లు ఎక్కువ అభివృద్ధి చేయటం జరిగింది. హాస్పిటల్స్ హాస్పిటల్స్ కొరకు ఎంత ఖర్చు పెట్టారు తెలుగుదేశం హయాంలో అంటే ఒక లక్ష రూపాయలు కూడా లేదు, ఒక లక్ష కూడా లేదు. మరి ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు రెండు కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టడం జరిగింది. ఇది వ్యత్యాసం ప్రజలకు తెలియడానికి. ఎవరు ఏం చేశారు, ఎవరు ఎక్కడ ఎక్కువ చేశారు, ఎవరి పాలన ఎలా ఉంది. ఒక్క నవరత్నాలు లెక్క తీసుకుంటేనే రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు, అంటే సుమారు పదివేలు ఇళ్ళున్నాయి దాచేపల్లిలో. సగటు ఒక్కొక్క ఇంటికి రెండు లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. ఒకళ్ళకి ఎక్కువ ఉండొచ్చు, ఒప్పుకుంటాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఎక్కువ ఉంటుంది, వాళ్ళ పట్టాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ అవసరాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ పేదరికం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి లబ్ధి ఎక్కువ ఉంటుంది. సగటు రెండు లక్షల రూపాయల మేరు నవరత్నాల ద్వారా రెండు వందల పద్నాలుగు కోట్లు లబ్ధి చేకూరితే శాశ్వత పథకాలు దాదాపు నలభై యాభై కోట్ల మేరకు రోడ్లు విస్తరణ కానీ, స్కూళ్ళు కానీ, హాస్పిటల్స్ కానీ, తాగునీరు కానీ, ఇళ్ల పట్టాలు కానీ శాశ్వతంగా. ఇది వాళ్ళకి మాకు వ్యత్యాసం. అందుకే దాచేపల్లి పట్టణ ప్రజల్ని కోరుకుంటున్నాం, అమ్మా అయ్యా, వచ్చే ఎలక్షన్స్లో మతం చూడొద్దు, కులం చూడొద్దు. ఎవరు మీకు అభివృద్ధి చేశారు, ఎవరు దాచేపల్లిని పట్టణం చేశారు, ఎవరు దీన్ని ఒక రూపురేఖలు మార్చారు, మరి ఇలాగ అన్ని వస్తువులు కల్పిస్తున్నాం. ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో దాచేపల్లి పట్టణానికి ప్రాముఖ్యత ఉంటుంది. తంగడ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, మరీ ముఖ్యంగా Dachepalli market yard Guntur market యార్డుతో పోటీ పడి మిర్చి అమ్మకాలు ఇక్కడ జరగాలి. అలాగే ఒక బ్రహ్మాండమైన ఇంజనీరింగ్ కాలేజు దాచేపల్లి పిడుగురాళ పరిసరాల్లో ఏర్పాటు చేసేటట్టు ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.